వ్యాపారం మీది, ప్రచారం మాది. jee1 TV, G songs మరియు jee1 TV YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. 8688495770, 8186051288.
నూతన సంవత్సరం వేడుకలకు సంబంధించి జిల్లా ప్రజలకు కొన్ని ముఖ్య సూచనలు ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి తెలియజేశారు. డిసెంబర్ 31, జనవరి 1 మధ్య రాత్రి నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి శ్రీకాకుళం జిల్లా ప్రజలకు జిల్లా పోలీస్ శాఖ వారు విజ్ఞప్తి చేశారు. 31వ తేదీ రాత్రి బహిరంగ ప్రదేశాల్లో, రహదారులపై నూతన సంవత్సర వేడుకలు నిర్వహించరాదని అన్నారు. మద్యం సేవించి సైలెన్సర్ లేకుండా వాహనాలు నడపరాదని, ర్యాష్ డ్రైవింగ్, బైక్ రేస్లు, ట్రిపుల్ రైడింగ్లపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి అట్టి చర్యలకు పాల్పడిన వారి వాహనాలు సీజ్ చేసి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. 31వ తేదీ అర్ధరాత్రి 1 గంట తర్వాత ప్రజలు ఎవరూ రహదారులపై తిరగరాదన్నారు. తల్లిదండ్రులు మైనర్లకు వాహనాలు ఇవ్వరాదని, జిల్లా వ్యాప్తంగా drunk and drive special drive చేపట్టి మద్యం తాగే వాహనాలు నడిపే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. జిల్లా వ్యాప్తంగా ప్రతి జంక్షన్ వద్ద పోలీస్ బృందాలు ఉంటాయి. కావున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. బహిరంగ ప్రదేశాల్లో కేకులు కట్ చేయడం, బహిరంగ పార్టీలు, డీజేలు, లౌడ్ స్పీకర్లు ఉపయోగించి ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా పెద్ద పెద్ద శబ్దాలు, డ్యాన్స్, నృత్యాలు నిషేధం చేయడం జరిగిందని చెప్పారు. ఏ విధమైన మందుగుండు సామాగ్రి కాల్చడం, ప్రదర్శించడం లేదా ఉపయోగించడం పూర్తిగా నిషేధం చేయడం జరిగిందని అన్నారు.